బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. నల్గొండ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి జెండా ఆవిష్కరణ గావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయాలని, బడుగు బలహీన వర్గాలకు అన్ని రంగాల్లో జనాభా దామాషా ప్రకారం సమానంగా ఇచ్చే విధంగా అన్ని రాజకీయ పార్టీలు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి అల్లి వేణు యాదవ్, జిల్లా కోశాధికారి జరిపోతుల రమేష్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధికార ప్రతినిధి పుట్ట వెంకన్న గౌడ్, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాస ప్రసన్నకుమార్, మహిళా సంఘం అధ్యక్షురాలు సింగం లక్ష్మి, తెలంగాణ బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శి కుర్ల విజయకుమార్, మహిళా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిడి పద్మ, ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, ఉద్యోగుల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కనకయ్య, జిల్లా కార్యదర్శి వీరమల్ల నాగరాజ్ గౌడ్, యాదగిరి, పగిళ్ల సైదులు, వళ్ళకీర్తి శ్రీనివాస్, మల్లెపోయిన సతీష్, పగిళ్ల కృష్ణ, చిరుబోయిన వెంకన్న యాదవ్, తాళ్ల భద్రయ్య, వళ్ళ కీర్తి యాదగిరి, గోవర్ధన్, మచ్చగిరి, మూడ సైదులు, వలనటి మోహన్, శేఖర్, బొజ్జ దుర్గయ్య, బక్కతట్ల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ నల్గొండ జిల్లా ప్రజలకు బీసీ సంక్షేమ సంఘం నుంచి శుభాకాంక్షలు, గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తాము.
యావత్ ప్రజలందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ అయినటువంటి రోజు కాబట్టి అందరం కూడా అంబేద్కర్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిగతా విషయంలో కూడా అందరం కూడా ఈ యొక్క భారతదేశ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు కూడా తన బాధ్యతగా సహాయపడి ప్రతి ఒక్కరు ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నల్లగొండ క్లాక్ టవర్ సెంటర్ నందు బీసీ సంక్షేమ సంఘం, మహిళా సంఘం మరియు యువ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మన రిపబ్లిక్ డే జరుపుకోవడం జరిగింది. అయితే మనకి ఎవరైతే ఈ కార్యాలయంలో అంబేద్కర్ గారు స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి యువత విద్యలో ముందంజ ఉంటూ, ఎందుకంటే ఏ దేశం అయితే ఇక్కడ ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలంటే మొదటి ముఖ్య ఆయుధము విద్య అని మనకు అంబేద్కర్ చెప్పగానే చెప్పారు. ఆ రోజు వీధి లాంతర్లలో సౌకర్యాలు లేనటువంటి, అరకొర సౌకర్యాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా అంబేద్కర్ గారు వీధి లాంతర్ కింద చదువుకొని ఈరోజు దేశానికి మనకు రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు అంత ఎత్తుకు ఎదగడానికి కారణం ఏంటంటే, ఆ రోజుల్లో అతను లండన్కి వెళ్ళి బారిస్టర్ చేసి తన ఉన్నత విద్యను అభ్యసించాడు కాబట్టి అతనికి అవకాశం లభించింది. కావున యావత్ యువకులకు అందరికీ చెప్పేది ఏంటంటే, విద్యార్థులకి ఒక దేశం ఎదగాలంటే విద్యార్థులు విద్యలో ఎంత రాణిస్తారో ఆ దేశం అంతగా రాణిస్తుంది. కాబట్టి యువకులంతా అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని విద్యారంగంలో ముందుండి దేశ ప్రగతికి తోడ్పడాలని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ మహిళా సంఘాన్ని మరియు సంక్షేమ సంఘాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నల్గొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో క్లాక్ టవర్ దగ్గర 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మనకు 1947 మరి ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినా కూడా మన భారతదేశానికి రాజ్యాంగం లేదు. రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రూపొందించిన ముసాయిదా కమిటీ వేసి మరి 1950 జనవరి వరకు రాజ్యాంగాన్ని పూర్తి చేసి మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో పూర్తి చేసి అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన భారతదేశంలో మరి ఈరోజు మరి పూర్తిగా పరిపాలన విధి విధానాలను పరిపాలన భారతదేశాన్ని ముందుకు నడిపేయాలంటే ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆ రోజు కలలుగన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కలలను నెరవేర్చాలని, నేటి బాలికలే రేపటి పౌరులు అన్నట్టు మరి ఆ విధంగా మరి ముందుకు పోయి మరి అందరూ కూడా మరి ఆ దిశగా మన భారతదేశంలో ముందుండి బాల బాలికలకు మరి రాజ్యాంగాన్ని ఆయన చేసిన కలలను కానీ ఆయన కలలను నెరవేర్చాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన మరి మా బీసీ సంఘం అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.